హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను మూడు చుక్కలతోటి ధనుర్మాసంలో వేసుకోవటానికి సింపుల్ ముగ్గును చాలా అందంగా వేసి చూపించాను. ఈ ముగ్గు మీకు కూడా నచ్చుతుంది. మీ వాకిట్లో కూడా వేసి మీరు కూడా ట్రై చేయండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ సంక్రాంతి నెలలో వేసే ముగ్గులలో మీకు గీతల ముగ్గులు ఇష్టమా లేదంటే చుక్కల ముగ్గులు అంటే ఇష్టమా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching మా ఇంటి ముందు ముగ్గు ఛానల్.